హాయ్ అండి, హలో నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఈరోజు వీడియో వచ్చేసి నేను thulasi puja చేయబోతున్నా అండి. సో అందుకోసమని తులసి చెట్టును అయితే ఇలా క్లీన్ చేయాలని బయటికి తెచ్చిపెట్టాను. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, తులసి చెట్టును అయితే నీట్గా క్లీన్ చేస్తున్నాను. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ thulasi puja చేసుకుంటూ ఉంటారు కదండి. సో నేను కూడా thulasi puja చేసుకోవాలని అనుకుంటున్నాను. అది ఎలా చేయాలి అని మీతో అయితే నేను షేర్ చేసుకోవాలనుకున్నాను అండి. ఇక్కడ వచ్చేసి నేను తులసి చెట్టుని కూర్చోబెట్టుకోవడానికి క్లీన్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టాను. ఇక్కడ మళ్ళీ ఒకసారి నిండు బిందె నీళ్ళతో ఇలా క్లీన్ చేసిన తర్వాత దీనిపైన పసుపు రాస్తున్నా అండి. కొంతమంది ఏం చేస్తారంటే తులసి మాతను కూర్చోబెట్టే చోట ఆవు పేడతో ఇలా రాస్తారనమాట. కానీ ఆవు పేడ నాకు దొరకలేదండి, అందుకోసం అనేసి నేను పసుపుతో అయితే ఇలా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీనిపైన ముగ్గు పెట్టేసి దానిపైన కొద్దిగా పసుపు కుంకుమ వేసేసుకోవాలన్నమాట. ముగ్గు వచ్చేసి మనం బియ్యం పిండితో అయినా పెట్టుకోవచ్చండి. ఒకవేళ బియ్యం పిండి లేదనుకునే వాళ్ళు ఇలా ముగ్గు పిండితో పెట్టేసుకొని దానిపైన కొద్దిగా పసుపు కుంకుమ వేసేసి దానిపైన మళ్ళీ ఒక పీట అనేది పెడుతున్నాను అనమాట. నేను పీటకు కూడా ఇలా పసుపు రాసి దానిపైన ముగ్గు వేస్తున్నా అండి. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత మనం ఇక్కడ కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఇదే ప్లేస్లోనే మనం తులసి చెట్టును అయితే ఇలా కూర్చోబెట్టుకోవాలి.
ఇప్పుడు నేను తులసమ్మని పూలతో అలంకరిస్తానన్నమాట. మనకి నచ్చిన విధంగా నచ్చిన పూలతో మనం ఎలా కావాలంటే అలా అలంకరించుకోవచ్చండి. నేనైతే మెయిన్ ఎప్పుడు కూడా పూజ చేసేటప్పుడు రెండు రకాల పూలు ఖచ్చితంగా వాడతాను. ఒకటి పసుపు, అలాగే ఎరుపు అనమాట. ఈ రెండు పూలు నాకు సెంటిమెంటు. సో అందుకోసమని నేను ఇక్కడ చామంతులు అలాగే గులాబీలు కూడా వాడాను అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇది కార్తీక మాసంలో వస్తుంది కాబట్టి కార్తీక మాసంలో శివునికి ఇష్టమైన పూలు మనందరికీ తెలుసు కదండి. మేమైతే మా సైడు శివుని పూలు అని అంటాము, మరి మీ సైడు ఏమంటారో నాకైతే తెలియదు. తులసి చెట్టుని అలంకరించిన తర్వాత నేను అమ్మవారి కోసం అనేసి ఈ స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. ఇది వచ్చేసి గులాబ్ జామ్ అనమాట. అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం కోసమని ఇది తయారు చేస్తున్నాను.
నైవేద్యం తయారు చేసిన తర్వాత తులసి చెట్టు చుట్టూ కూడా ఇలా దీపాలు పెడుతున్నా అండి. మనకి కావాల్సిన దీపాలు పెట్టుకోవచ్చు. కొంతమంది పదకొండు పెడతారు, కొంతమంది తొమ్మిది పెడతారు, ఇంకొంతమంది ఇరవై ఒకటి పెడతారు, మరి కొంతమంది నూట ఒకటి పెడతారు. ఇలా మనకి కావాల్సిన దీపాలు అయితే పెట్టుకోవచ్చు. నేనైతే మొత్తం పదకొండు దీపాలు పెడుతున్నా అండి. ఇది నేను ప్రతి సంవత్సరం ఇలానే పెడతానన్నమాట. ఎప్పుడు పెట్టినా కూడా పదకొండు దీపాలు పెట్టి ఇలా పూజ చేసుకుంటాను. పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే పెట్టుకున్నా అండి నేను. అలాగే చీర, అమ్మవారికి కావాల్సిన పసుపు, కుంకుమ, గాజులు, ఆకులు, పూలు ఇవన్నీ కూడా పెట్టేసుకొని పూజ అయితే చాలా బాగా చేసుకున్నామండి. నాకు ఈ ఫస్ట్ మ్యారేజ్ అయిన కొత్తలో thulasi puja తెలియదండి. అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు నేను చాలా ఏదో సింపుల్గా తయారు చేసుకునేదాన్ని అనమాట. నాకు ఈ పూజ గురించి సరిగా తెలియదు. ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ కొద్ది కొద్దిగా అలా కొత్త కొత్తగా అన్నీ తెలుసుకొని మరి పూజ చేయడం అయితే స్టార్ట్ చేశాను. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా బాగా చేసుకున్నాను అండి. పూజ చాలా బాగా జరిగింది.
ఓకే అండి, మరి ఈ హ్యాపీ మూమెంట్ని నేను మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే షూట్ చేశానండి. మీరు పూజ ఎలా చేసుకున్నారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.